రాష్ట్రంలో యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. పొలాల్లో సాగు పనులు చేయాల్సిన రైతులు ఎరువుల బస్తాల కోసం అవస్థలు పడుతున్నారు. 15 రోజులుగా ఎరువుల కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. వచ్చిన 1, 2 బస్తాల కోసం ఇల్లు వదిలి అర్ధరాత్రి నుంచే దుకాణాల ముందు కావలి కాస్తున్నారు. సమయానికి యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గి పెట్టుబడులు నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులను ప్రకృతి వైపరీత్యాలు దెబ్బ మీద దెబ్బతీస్తున్నా విడువక సాగు చేస్తున్న హలధారికి యూరియా కొంత కన్నీరు తెప్పిస్తోంది. ఓవైపు అదను దాటుతున్న పంటను చూసి ఉబికి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటున్నారు. రోజుల తరబడి నిద్రాహారాలు మాని ఎరువుల దుకాణాల ముందు బారులు తీరుతున్నారు. మెదక్ జిల్లాలో యూరియా కోసం నిరీక్షించి విసుగు చెందిన రైతులు జోగిపేట నర్సాపూర్ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. యూరియా లారీ వస్తుందన్న సమాచారంతో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో పీఏసీఎస్ ముందు రైతులు అర్ధరాత్రి నుంచే పడిగాపులు కాశారు. సంచులు, ఆధార్ కార్డులు, పట్టాదార్ పాస్బుక్కులు లైన్లలో పెట్టి వేచి చూసినప్పటికీ నిల్వలు లేవని చెప్పడంతో నిరాశతో వెనుదిరిగారు. మిరుదొడ్డి మండల కేంద్రంలో సిద్దిపేట గజ్వేల్ ప్రధాన రహదారిపై బైఠాయించారు. యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని చేగుంట మండలంలో కర్షకులు ఆరోపించారు.
నేను ఒక 3 ఎకరాల పత్తి పెట్టినా అయ్యా, ఈ వరకు నేను పత్తికి ఊరియా బస్సు వేయలేదు. 3 సార్లు అయితే 3 సార్లు మర్రగొట్టిండు. ఊరియా కొరత లేదంటాడు. ఆ ఊరియా కొరత లేనాక ఈ చెప్పుల లైన్ అంతేంది? మాకు ఊరియా బస్తా ఒక్కటిచ్చినా చాలు, మేము 3 ఎకరాలకు చదువుకుంటాం. ఈ 3 రోజుల పంట మమ్మల్ని ఉప్పిడి ఉపాసం దింపకుంది. మీకు చేతులెత్తి మొక్కుతానం. మా పంటలు పోతే.
పంటలు కొట్టకసే దశలో ఉన్నాయి. కొట్టకసే దశలో కూడా రైతులకు యూరియా బస్తాలు ఇవ్వకపోతే మరి ఏ విధంగా రైతులు పంటలు పండిస్తే ఈ దేశానికి అందించగలుగుతారు?
ప్రభుత్వం వచ్చిన నుంచి 2 సంవత్సరాలకు రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. కరెంటు విషయంలో కానీ, రైతుల కొరత, యూరియా కొరత కానీ అన్ని. ఇవాళ రైతు బతుకు రోడ్డు మీద పడ్డది. రైతులను ఆదుకోవాలి, వెంటనే యూరియా విడుదల చేయాలని రైతుల డిమాండ్.
యూరియా మాకు 3-4 రోజుల నుంచి యూరియా రాలేదు. పరిస్థితి ప్రభుత్వం వచ్చి నుంచి ఆ అంధకారంగా తయారైంది. ఈ యూరియాకు కొరత ఎందుకుందో వీళ్ళు మాకు సమాధానం చెప్తలేదు అధికారులు.
యూరియా కోసం నానా తిప్పలు పడుకుంటూ రాత్రి 2 గంటల టైం నుంచి కూడా క్యూ లైన్లో వెయిట్ చేస్తుంటే కూడా ఏ ఒక్క బ్యాగ్ దొరకడం లేదు.
యూరియా కొరత తీర్చాలంటూ మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి విఘ్నేశ్వరుని ప్రతిమకు వినతిపత్రం అందించారు. కాంగ్రెస్, బీజేపీ నాయకులకు బుద్ధి రావాలని లంబోదరుణ్ణి వేడుకున్నారు.
మరి ఈరోజు యావత్ తెలంగాణ కూడా యూరియా కొరతతో అట్టుడికిపోతా ఉంది. యావత్ తెలంగాణ రైతాంగం మరి కష్టాలలో ఉంది. యావత్ తెలంగాణ రైతాంగం కన్నీళ్లు పెడతా ఉంది. ప్రొద్దున 4 గంటలకు లేచి యూరియా ఎట్లా రావాలి, పంటను ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి లారీల వెంట వచ్చే యూరియా కోసం పిఎస్సిఎస్ దగ్గర కావచ్చు, ఆగ్రోస్ అట్లాంటి ప్రైవేటు వ్యక్తుల దగ్గర కావచ్చు, పడిగాపులు కాసే పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ రైతాంగానిది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనూ షాపుల ముందు చెప్పులను క్యూలో పెట్టారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో బొమ్మకల్ సహకార సంఘ గోదాం ముందు రాయికల్, అమ్మనగుర్తి, గొడిశాల గ్రామాలకు చెందిన రైతులు గంటల పాటు నిరీక్షించారు. నల్గొండ జిల్లాలోనూ యూరియా గోసలు తప్పట్లేదు. త్రిపురారం మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు పడిగాపులు కాశారు. ఉదయం కార్యాలయం గేటు తాళం తీయకపోవడంతో పక్కనే ఉన్న గోడలు దూకి మరీ క్యూ కట్టారు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. నడిగూడ మండలంలో యూరియా కొరత నిరసిస్తూ రోడ్డెక్కారు.
వారంకి వెళ్ళి తిరుగుతున్నాం, మాకు యూరియా దొరకట్లేదు సార్. మాకు మేము ఎక్కడ ఏ షాపుకు పోయినా కూడా ఒక 2 బస్తాలు ఇస్తుంటే మేము ఒక 10 ఎకరాలు వేసినాం. 10 ఎకరాలు వేస్తే దేనికి అవసరం వస్తుంది సార్? ఒక 2 బస్తాలు తీసుకుపోయి దేంట్లో ఏం సార్? మేము ఇవాళ నైట్ 5 గంటలకు వచ్చినాం సార్. మేము ఇక్కడికి 5 గంటలకు వస్తే ఇంతవరకు మాకు బస్తాలు రావట్లేవు సార్.
వారం రోజులు తిరుగుతున్నాం సార్, యూరియా బస్తాలు ఇస్తలేరు. బ్లాక్లు అమ్ముకుంటారు. షాపులలోకి వస్తే ఈ షాప్కి వస్తుంది, ఆ షాప్కి వస్తుంది అంటారు. ఏ షాప్ దగ్గర పోయినా కానీ వాళ్ళు ఇస్తలేరు సార్. గోదాములు వేసుకొని ఉన్నా కూడా ఇస్తలేరు. వాళ్ళు దాచుకొని బ్లాక్లు అమ్ముకుంటారు. మేము తిరిగి తిరిగి పిచ్చోళ్ళం అవుతున్నాం.
5 గంటలకు వచ్చినాం. అధికారులకు నిన్న ఫోన్ చేస్తే ఒక 4 షాపులు చెప్పారు. 4 షాపులకు కూడా మరి ఒక 5 టన్నులు 10 టన్నులు మాత్రమే వస్తుంది. ఇక్కడ రైతులు మాత్రం చాలా మంది ఉన్నాం. ఒక షాప్ దగ్గరకు వస్తే ఆడ అయిపోయింది, ఇంకో షాప్ దగ్గర పో అంటారు. ఇక్కడికి అక్కడికి తిరగడమే సరిపోతుంది రైతులకు. ఈ యూరియా కోసం ఎన్నడూ ఇన్ని తిప్పల వాళ్ళే.
రైతుకు ఇబ్బంది. మాకు కావాల్సింది యూరియా, అడుగుపిండి, గయ్య దొరకాలి. నీళ్ళ మందులు ఏడవన్నారు, పాల మందులు ఏడవన్నారు అని ఆ కొట్టు కాడికి పోతే ఈ కొట్టు కాడి తిప్పటం, ఈ కొట్టు కాడికి పోతే ఆ కొట్టు కాడి తిప్పటం, 4 గంటలకు 5 గంటలకు వచ్చి శరదీయటం. కూరల 10 ఎకరాలు వేసిన ఆయన 2 బస్తాలు ఇస్తే కూరలు ఎచ్చ వేసినట్టన్నా వేయకుంటే పంతది. అది ఆడికి పోతేనేమో దుఃఖం వచ్చే, ఈడికి వస్తేనేమో ఈడ తిరిగి తిరిగి ఇబ్బంది పడి నానా అవస్థ పడుతున్నాం. యూరియా ఇంత ఎప్పుడూ రాలే ఇంత కరువు.